మల్కాజ్గిరి డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ అధికారులు సిబ్బందితో కలిసి డివిజన్లోని వరద ప్రభావాన్ని పరిశీలించారు. గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాల కారణంగా చేరుకున్న చెత్తను ముందస్తు చర్యగా తొలగించారని తెలిపారు. కొంతమంది నాలాల్లో పరుపులు, దిండ్లు, చాపలు వేయడం వల్ల నీటి ప్రవాహం ఆడపడడం ఇబ్బందులు తలెత్తుతున్నాయని అధికారులు వివరించారు. బండా చెరువు నీటిని ముందస్తు సమాచారం ఇవ్వకుండా వదిలివేయడంపై శ్రవణ్ అధికారులు స్పందించి వివరణ కోరారు. భారీ వర్షాలు కురిసిన కొన్ని చిన్న సమస్యలు మినహా ఎక్కడ పెద్ద మొత్తంలో నీరు నిల్వలేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో G H M C D E Mahesh, A E Mahesh, Hydraa supervisor Srinivas, Ramesh, Veeresh, Bipin, Mahesh, Mujra తదితరులు పాల్గొన్నారు.
వస్తాయి.
బజరంగ్ దగ్గర వాడతాం వాడతాం, అబ్సల్యూట్లీ వాడతాం వాడతాం.
అది కూడా వాడతాం కదా.
ఆడ ఎన్ని నాలుగు ఐదు
ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా చేస్తాడు అడగంగానే హార్వెస్టింగ్ పిట్ దగ్గర వస్తారు.
బాగా దొరికాడు.
ఇది దీని స్టేటస్ ఏంటో ఏం అర్థమైతలేదు.
లేదు లేదు, ఇది చేపించారు. అవునా? వర్షం పడుతున్నాయి కదా, ఆపుతా ఉన్నాం దీన్ని అంతే.
ఇది అరకనేది క్లీన్ చేపించేస్తే అయిపోతుంది.
ఏం వేసారు మాకు? ఒక చుక్క నీరు అనేది లేదు మాకు.
ఒక్క వాటర్ లేదు, ఒక్క చుక్క కూడా వాటర్. కంగ్రాచులేషన్స్.
కంగ్రాట్స్ మీకు. మేము ఏం చేసుకోవాలో తెలియదు పండగ. ఇన్ని సంవత్సరాల బాధ,
ఏం దగ్గర అది చెప్పడమే హ్యాపీ మాకు.
ఎంత చుక్క లేదు, టెన్షన్ లేదు.
బాగుందమ్మా, బాగుందా మేడం ఇప్పుడు?
హ్యాపీ. మేమైతే చాలా హ్యాపీ.
అంటే అట్లా కాదు, అంటే మీరు మేము అడుగుతున్నామని అట్లా చెప్పకుండా ఏదన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, ఇంకేదైనా చేయమంటారా
అలా ఏం
అదే ఒకప్పుడు
చెప్పండి.
ఖచ్చితంగా చెప్తాను నేను, ఏం భయపడను. ఆ, వాళ్ళు ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటారు మాకు.
అంటే
లేదు, చిన్న హోల్ కొట్టారు సార్. దీన్ని కనెక్ట్ అవుతలే, ఎందుకు ఇట్లా ఇక్కడ ఆగింది?
దానికి దాని మీదనే కొంచెం డౌన్ అయింది, ఇది డౌన్ అయింది. ఆడ ఒక హోల్ కొట్టేస్తా.
రెండు మూడు సార్లు వచ్చి నేనే వచ్చి చెప్పా, నేనే వచ్చిన కోపం వచ్చి కొద్దిగా ఈ చెత్త నీట్గా పెట్టుకోమనండి కాస్త. సార్ చిన్న చిన్నదే ఇవి తీపిచ్చేస్తే అవి దాంట్లో పడవు
దయచేసి ఇప్పుడు తీస్తాను, చెప్పిన ఇప్పుడే చెప్పిన కాదు. ఊరుకుంటే ఏం చేయాలి చెప్తా ఈ నుంచి ఈ షట్టర్ లేపేసి దీన్ని వెల్డ్ చేయాలి కరెక్ట్గా. ఏం చేయాలా?
ఈ గల్లీ ఒకటి రోడ్ కావాలని ఒకరి ఇద్దరు అడిగింది, అదే అది ఆగకుండా చేస్తారు.
మేము కనెక్ట్ చేసుకుంటాం మా దాంట్లో. నీళ్ళు క్లియర్ అయిపోతే సరిపోయింది కదా.
బాగున్నా మేడం?
చాలా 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 హ్యాపీగా కూడా ఉన్నాం.
సార్ వచ్చిండు, మీ సక్సెస్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి వచ్చిండమ్మా.
ఏమి వేసారు మాకు? ఒక చుక్క నీరు అనేది లేదు మాకు.
ఒక్క వాటర్ లేదు, ఒక్క చుక్క కూడా వాటర్. కంగ్రాచులేషన్స్.
కంగ్రాట్స్ మీకు. మేము ఏం చేసుకోవాలో తెలియదు పండగ. ఇన్ని సంవత్సరాల బాధ.
ఏం దగ్గర అది చెప్పడమే హ్యాపీ మాకు.
పొద్దున్నే లేకపోతే మాకు వస్తుంది, బురద ఉన్నది మీకు వస్తుంది.
మా
ఎన్నిసార్లు ఫోన్ చేయలేదు మీకు? ఆ పాప తీసేసేవారు ఆయన చెప్పగానే.
ఒక్క చెత్త లేదు, టెన్షన్ లేదు.
బాగుందమ్మా, బాగుందా మేడం ఇప్పుడు?
అది మేమైతే చాలా హ్యాపీ.
రోడ్ కూడా ఇక్కడ కొత్తగా చేపిస్తుంది సార్ మేడం.
అంటే అట్లా కాదు, అంటే మీరు మేము అడుగుతున్నామని అట్లా చెప్పకుండా
రోడ్ మొత్తం వైడనింగ్ చేపిస్తుంది.
అలానే
ఏదన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, ఇంకేదైనా చేయమంటారా చెప్పండి.
అంటే ఒకప్పుడు
ఖచ్చితంగా చెప్తాను నేను, ఏం భయపడను. ఆ, వాళ్ళు ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటారు మాకు.
అంటే మేము ఇంకా మళ్ళీ ఏదైనా చేసేది ఉంటే చేస్తాం అట్లా, ఆ ఉద్దేశం.
ఆ, మాకైతే అక్కడ ఒక్క చివరి దగ్గర ఒక చిన్న చెప్పాను కదా,
అవును, అది చేసేస్తాం, అది కంప్లీట్ అయిపోయినప్పుడు.
అది అదొక్కటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మా గల్లీ వాళ్ళ మీద మేమే కంప్లైంట్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. యాక్చువల్గా వంద సార్లు చెప్పాము. ఒకటి ఏంటంటే కొంచెం
ఇప్పుడు ఇది వాటర్ అయితే ఆగలే కదా ఇక్కడ.
టీవీ నీట్గా అది అసలు మీ- ఇది ఇప్పుడు నేను చెప్పేది అసలు మీ సమస్యే కాదు.
వాటర్ అనేది ఈ విధంగా ఉండదు కదా, మీకు కనీసం మట్టి కొట్టుకొస్తుంది.
కానీ ఏంటంటే ఒక్క కార్పొరేటర్గా మీరు చెప్తే కనీసం బాధ్యత.
ఇంకేం.